Hi, welcome to A R entertainment. నేను మీ సఫియా. మనం ఆరోగ్యంగా ఉండాలి. మార్నింగ్ నుండి నైట్ పడుకునే వరకు అలసిపోతూ ఉంటాం కదా. అయితే నేను ఒక ప్రోడక్ట్ గురించి చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే మన హెల్త్కి ప్రాజెక్టులోని ఒక హెల్త్ ప్రోడక్ట్ గురించి ఈరోజు నేను మీకు పరిచయం చేయబోతున్నాను. ఈ రోజుల్లో మనకు అన్నిటికంటే ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే చెప్పండి మీరే ఒకసారి. నేను చెప్తాను వినండి. బంగారమో వజ్రాలో పైసలో కాదు, ఆరోగ్యం ముఖ్యం. మనందరం ఆరోగ్యంగా ఉంటేనే మనం మన ఫ్యూచర్లో సంపాదించగలం, అనుకున్నది సాధిస్తాం. నిజమేనా? అయితే మనం అనుకున్న జీవితాన్ని, కలల్ని నిజం చేసుకోవాలి అంటే మన బాడీలోని ఏ అవయవాలు ఆరోగ్యంగా ఉండాలి అన్నది మీకు తెలియాలి. అవి ఏంటంటే ఊపిరితిత్తులు, గుండె. ప్రతిరోజు మనం లేచినప్పటి నుండి మన ఆరోగ్యాన్ని మనం పట్టించుకోకుండా ఆడవారు ఇంటి పనులతో, మగవారు బిజినెస్, ఆఫీస్ అని పనులు చేస్తూ అలసిపోతారు. కాబట్టి అలసిపోకుండా మన ఊపిరితిత్తులను కాపాడుకోవాలంటే మన హెల్త్కి ప్రాజెక్టులో హెల్త్కి ప్రొడక్ట్ను పరిచయం చేస్తాను. అదేంటంటే Plumune. Plumune డైలీ ఒకటి తింటే ఊపిరితిత్తులు ఊపిరితిత్తులకు సంబంధించిన అన్ని రకములైన సమస్యలను తగ్గిస్తుంది. ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు ఏంటంటే దగ్గు, ఆయాసం, ఉబ్బసం, టీబీ, కోవిడ్ లాంటివి. వీటి ఇంగ్రీడియంట్స్ ఏంటంటే నేలం కుట్కి అంటే కటకరోహిణి, పిప్పల్లి, బిల్వ, గుడిచి అంటే తిప్పతీగ. చూసారా ఫ్రెండ్స్, మన ప్రోడక్ట్లో ఎన్ని ఇంగ్రీడియంట్స్ కలిసి ఉన్నాయో. అందుకోసమే Plumune అనే ప్రోడక్ట్ వాడాలి. ఆ ప్రోడక్ట్ వాడాలంటే హెల్తీ ప్రాజెక్టులో ఒక ఐడి మీరు పొంది ఉండాలి.
Yeah.